ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ఈరోజు మనం ఉప్పుని శని దరిద్రము అని ఎందుకంటారో తెలుసుకోబోతున్నాం. మనిషికి ఉప్పు అనేది ఎందుకు అలవాటైంది అంటే, నాగరికత పెరిగిన తర్వాత మనిషి ప్రకృతి సిద్ధమైన ఆహారం తినటం మానటం జరిగింది. ఇక ఆహార పదార్థాలని వండుకోవటం, కాల్చుకు తినటం, ఉడకబెట్టుకు తినటం ఇలాంటి ప్రక్రియలు చేసుకుంటూ అడవులకు దూరం అవటం జరిగింది. కాలక్రమేణా మనిషి అటవీ సంపద లభించక చిరుధాన్యాలను పండించుకుని ఆ ధాన్యాలను ఉడికించుకుని అన్నములా వండుకుని దాన్ని తినటం కోసం మజ్జిగ పోసుకును, గంజి పోసుకును, ఈ రెండు లభించకపోతే నీళ్లు పోసుకును అన్నాన్ని త్రాగేవారు. అన్నం తినేవారు కాదండి మన పూర్వీకులు, త్రాగేవారు. ఎందుకంటే ఒట్టి అన్నం దిగదు కాబట్టి వీటిని కలుపుకుని త్రాగేసేవారు. ఇలా మూడు పూట్ల గంజన్నం మజ్జిగన్నం తప్ప పండ్లు కూరలు ఇవేమీ తెలియని రోజులు వెనకటి రోజులు. మీ ఫోర్ ఫాదర్స్ అంటే ముత్తాతలు తాతలను అడగండి, నేను చెప్పింది తప్ప ఇది. మూడు పూట్ల ఇదే ఏదైనా పండగ పెళ్ళప్పుడే కొంచెం కూర కానీ ఏదైనా ఇంకోటి లభించే తప్ప రోజు ఏముండేవి కాదు. ఇలా మూడు పూట్ల ఇలాంటి ఆహారం తిన్నందుకు వారి శరీరానికి లవణాలు సహజంగా అందేవి కాదు. అంటే లవణము అంటే సోడియం, పొటాషియం, ఈ రెండు లవణాలు అతి ముఖ్యమైన లవణాలు. మనకు మోషన్లు వామిటింగ్స్ అయినప్పుడు చూడండి, ఈ రెండు లవణాలు మోషన్స్లో వాంతుల్లో నీళ్ళ ద్వారా వెళ్ళిపోతాయి. అందుకని లవణాలు తగ్గుతాయి. లవణాలు తగ్గేసరికి మనకి వెంటనే నీరసం వచ్చేస్తుంది, కళ్ళు తిరగటం, బీపీ డౌన్ అవ్వటం, చాలా ఇబ్బందులకు వెళ్ళిపోతాం. వెంటనే సెలైన్ పెట్టి ఆ లవణాలు ఎక్కిస్తే నీరునవి బ్యాలెన్స్ అవుతాయి. ఈ గంజన్నం మజ్జిగన్నం మూడు పూట్ల తినే మనుషులకి ఆ రోజుల్లో ఇలాంటి లవణాలు తగ్గి శక్తి లేకుండా అయిపోవటం, నీరసించిపోవటం, కళ్ళు తిరిగి కింద పడిపోవటం, ఇలాంటి ప్రమాదకరమైన స్థితులు కొంతమందిలో ఆ రోజుల్లో గమనించటం చేసిన ఋషులు ఇలాంటి పరిస్థితుల నుంచి మనుషులను రక్షించటానికి మనిషికి మెడిసిన్ లాగా అంత సైంధవ లవణం తీసుకొచ్చి నీళ్ళల్లో కలిపి, అయితే మజ్జిగలో కలిపి, గెంజులో కలిపి త్రాగుబాబు అని ఇచ్చేవారు అనమాట. అంటే ఇది మెడిసిన్ లాగా వేసుకోమన్నారు ఉప్పుని. అంటే మొక్కకు నీళ్లు తగ్గాయి, నీళ్లు పోస్తే మొక్కకు ప్రాణం లేచొస్తుంది. అట్లాగే లవణం తగ్గిన శరీరానికి లవణాన్ని తిరిగి అందిస్తే ప్రాణం పోసినట్లు అవుతుంది. అందుకని అలాంటి లోపాన్ని గ్రహించిన ఋషులు ఆ లవణాన్ని మెడిసిన్లా ఇచ్చి అన్నము తింటే ఆ కలుపుకుని అందులో త్రాగేయటం, గెంజిలో కలుపుకు త్రాగేయటం, ఇట్లా రోజు మెడిసిన్ లాగా అంత కలుపుకు త్రాగమని అలవాటు చేశారు. ఎప్పుడైతే ఈ ఉప్పుని అట్లా కలుపుకుని మెడిసిన్ లాగా త్రాగటం అలవాటు పడ్డారో వెంటనే వాళ్ళకి ప్రాణం లేచి రావటం, శక్తి రావటం, నీరసం తగ్గిపోవటం, కాస్త మైండ్ బాగా పనిచేయటం, ఇలాంటి సమస్యలన్నీ వెంటనే తగ్గిపోయి ఋషిగారు ఇచ్చిన మందు భలే బాగా పనిచేస్తుందని ప్రజల్లోకి నమ్మకం కలిగింది. ఇలాంటి లవణాన్ని కలుపుకుని మజ్జిగలో త్రాగుతూ ఉంటే మజ్జిగలో లవణం లేకుండా త్రాగినప్పుడు కంటే ఈ లవణం కలుపుకుని త్రాగినప్పుడు మజ్జిగ రుచిగా ఉంటున్నాయి. గెంజిలో మందు కలుపు తాగుతుంటే, అంటే మందు అంటే సాల్ట్, కలుపుకు త్రాగుతుంటే గెంజి చాలా బాగుంటున్నది. అందుకని ఏ పదార్థానికి దీన్ని కలుపుకు త్రాగుతుంటే ఆ పదార్థానికి రుచి అనిపిస్తున్నది. అందుకని దీని పేరు రుచి అని పేరు పెట్టారు. ఇక అక్కడి నుంచి మనిషి మందు అని మర్చి రుచిగా ఉంటున్నది కాబట్టి ఇది కలుపుకుంటే ఇక అన్నిట్లో వేసుకుని కలుపుకు త్రాగటం, అన్నిట్లో కలుపుకు తినటం అలవాటు పడ్డాడు. ఇక రోజు రోజుకి ఏదో మందులాగా ఇంత వాడుకోమంటే ఎక్కువ వాడటం అనేది ఎలాంటిదంటే, ఒక్కొక్కసారి పిల్లలకి దగ్గొస్తే దగ్గు తగ్గటానికి టానిక్లు ఇస్తారు. పిల్లవాడు రుచికరంగా టానిక్ తాగాలంటే దాన్ని కొంచెం తీపి అది కలిపి మంచి వాసన వచ్చేటట్టు తయారు చేస్తారు. అందుకని ఒక మూత టానిక్ తాగితే వాడు ఇష్టంగా తాగుతాడు, బాగుంది అనిపిస్తుంది. అందుకని టానిక్ రుచిగా ఉందని అవసరం లేనప్పుడు కూడా తనకు ఏదైనా ఇష్టం అయితే అమ్మ చూడకుండా కూడా ఆ సీసా కూడా ఎత్తి పెట్టేస్తాడు ఒక్కొక్కడు. కాల్షియం మాత్రలు చప్పరించడానికి చాలా రుచిగా ఉన్నాయి, అందుకని అటొచ్చి ఇటొచ్చి కూడా చప్పరించడానికి నాలుగు మాత్రలు నోట్లు వేసుకుంటారు పిల్లలు. హోమియోపతి మాత్రలు తీపిగా కమ్మగా ఉంటాయి, అందుకని అది మందు అనుకోకుండా తినటానికి కూడా అన్ని మాత్రలు ఎక్కడ దొరికితే వేసేసుకుంటారు వాళ్ళు. చూడండి, అట్లాగే రుచిగా ఉందని మందు ఎక్కువ వాడటం ఎట్లా చేస్తున్నామో ఈ సైంధవ లవణం కూడా వెనకటి రోజుల్లో మెడిసిన్ లాగిస్తే అది రుచినిస్తున్నదని రుచి కోసం అలవాటు పడిపోయి ఇక మందు అనే విషయం మర్చిపోయాం. మీరు ఇంతమంది ఉప్పుని వంటల్లో వేస్తున్నారు, మరి ఎక్కడైనా మందు అనే భావంతో వండేటప్పుడు వంటలు వేస్తున్నారా చెప్పండి? రుచి కోసం ఉప్పు వేస్తున్నారు. అసలు ప్రారంభించింది మెడిసిన్ లాగా. అలాంటి ఉప్పుని రుచిగా ఉందని మనం విపరీతంగా తినేస్తున్నాం. మరి ఎంత ఎక్కువ అంటే 280-300 మిల్లీగ్రాముల సోడియం సరిపోతుంది. అంటే మనకు ఒక దగ్గర దగ్గర 800-1000 మిల్లీగ్రాముల టేబుల్ సాల్ట్ తీసుకుంటే సరిపోతుంది అనమాట. అంటే 1 గ్రాము సాల్ట్ తిన్నా సరిపోతుంది, మనకు కావాల్సిన సోడియం వచ్చేస్తుంది. అలాంటిది ఇప్పుడు 5 గ్రాములు, 10 గ్రాములు, 20 గ్రాములు, 30-40 గ్రాముల సాల్ట్ వాడేస్తున్నాం ప్రతిరోజు. ఇట్లా అతిగా సాల్ట్ని వాడుతున్నాం కాబట్టి అతిగా వాడితే అనర్థాలు వస్తాయని ఋషులు ఆనాడే చెప్పారు. మందుగా మొదలెట్టినప్పుడు మనిషి వాడకాన్ని గ్రహించి హెచ్చరికలు చేశారు. ఏమని? ఉప్పు తిన్నావా అప్పులు పాలవుతావరా. మందులాగా కలుపుకు త్రాగమంటే వీళ్ళు తినేస్తున్నారు ఏకంగా. మామిడికాయ ముక్కల్లో, కూరల్లో, మజ్జిగల్లో, గంజిలో, వీటిలోనే కాకుండా అన్నంలో వేసి వండుకోవటం, చట్నీల్లో వేసుకోవటం, కూరగాయ ముక్కలు ఎండబెట్టుకోవటం, లేకపోతే మాంసాలు ఎండబెట్టుకు తినటం అతిగా వాడేస్తున్నారు. ఉప్పు తిన్నావా అప్పులు పాలవుతావరా ఎందుకన్నారో తెలుసా? అంటే మనం ఇట్లా ఉప్పుని అతిగా తినటం ద్వారా మనకు వచ్చే రోగాలు తగ్గటానికి మనం హాస్పిటల్ పాలవుతాం, ఉన్న డబ్బులు చాలా మన బ్రతుకు అప్పులైపోతాయి, అంత దోషం కలిగిస్తుందని ఏనాడో కొన్ని వందల సంవత్సరాల నాడు ఉప్పు తిన్నావా అప్పుల పాలన్నారు. ఉప్పుని దరిద్రం అంటారు, శని అంటారు. ఎందుకో తెలుసా? అది ఆరోగ్యానికి శని పట్టిస్తుంది అన్నమాట. రోజు రోజుకి అన్ని చేంజెస్ వచ్చేస్తుంటాయి బాడీలో సాల్ట్ వల్ల. అందుకని శరీర దరిద్రమైన శని పోవాలంటే ఉప్పుని తీసేయమంటారు. మనం ఎలా తీసేస్తాం? గుప్పెడితో ఉప్పు తీసుకుని గుండ్రంగా 3 చుట్లు తిప్పి ఒక డైరెక్షన్లో తిప్పితే మొత్తం రాదని మళ్ళీ రివర్స్లో కూడా తిప్పి అట్లా పడేస్తాం. ఉప్పుని తీసేయమంది లోపల నుంచి అయితే బయట నుంచి తీసేసి పోయింది పోయిందంటే ఏం పోతుంది శని చెప్పండి? రోజు రోజుకి రోగాల సంఖ్య పెరుగుతున్నది తప్ప ఆరోగ్యం పెరగటం లేదు. అందుకని ఉప్పుని చేతికి ఇవ్వరు, చేతికి ఇస్తే పుచ్చుకోరు ఎవరు కూడా. కిరాణా షాప్కి వెళ్ళి ఉప్పు పొట్లం కడితే అక్కడ పెడతాడు తప్ప మీ చేతికి ఇవ్వరు. ఎందుకంటే మనం ఇచ్చినప్పుడు ఆ ఉప్పు అతను పుచ్చుకునేదని అయిందనుకోండి, మనం ఇచ్చినట్టు అవుతుంది కాబట్టి ఆ దోషం మనకు వస్తుందని నాకు సంబంధం లేదు నేను అక్కడ పెట్టాను అని చెప్తారనమాట. అందుకని చేతికి ఎవరు చేతికి పుచ్చుకోరు. ఇప్పటికి అమ్మాయిని అత్తగారింటికి పంపేటప్పుడు వంటకు కావాల్సిన అన్నీ పెట్టి పంపిస్తారు కాపురం వెళ్ళేటప్పుడు, కానీ ఉప్పు మాత్రం పెట్టి పంపించరు.
అంత దోషమని. కిరాణా షాపులో డబ్బాలు, గిన్నెలు, బిందెలు, బకెట్లు, చీపుర్లు అన్నీ రోజు రాత్రి షాప్ కట్టేసేటప్పుడు లోపల పెట్టుకుని సర్దుకుని తాళం వేసుకు వెళ్తాడు. కానీ ఉప్పు బస్తా బయట పడేసి వెళ్ళిపోతాడు. ఆ శని లోపల పెట్టకూడదు, ఆ శనిని ఎవడో పట్టుకెళ్ళని. ఇది ఆచారం. మన వంటగదిలో స్టెయిన్లెస్ స్టీల్ డబ్బాలు పెట్టుకుంటామండి. అన్ని చింతపండు, కారం, మిరపకాయలు కానీ ఇట్లాంటివి ఉంటాయి కదా, ఏదో అక్కాజెళ్ళు సైజులాగా ఇట్లా ఉంటాయి స్టీల్ డబ్బాలు. మరి అందులో ఉప్పు కూడా స్టీల్ డబ్బాలో పెట్టుకుంటే మ్యాచింగ్ డబ్బాలా బాగుంటుంది కదమ్మా. పెడతారా మరి? దీన్ని ప్లాస్టిక్ డబ్బాలో పెడతారు. స్టీల్ డబ్బాలో పెడితే స్టీల్ డబ్బా కూడా చిల్లులు పడిపోతుంది. ప్లాస్టిక్ డబ్బా కూడా లైఫ్ పోతుంది, కానీ స్టీల్ అంత స్పీడ్గా పోదు. మట్టి కొండలో పెట్టిన మట్టి కొండ బుగిలిపోతుందండి. నీళ్లు పైపులు ఉప్పు నీళ్లు తోడై ఉంటాయి, తొందరగా పోతాయి. ఉప్పు నీళ్లు తోడే మోటార్లు తొందరగా పోతాయి. ఉప్పు గాలి సోకే భవనాలు, కిటికీలు చూడండి, అన్నీ తొందరగా డ్యామేజ్ అయిపోతాయి. ప్రతి దాన్ని ఇంత నాశనం చేసే ఉప్పు మన శరీరాన్ని వదిలేస్తుంది. ఒక్కసారి ఆలోచించండి. అందుకనే మొక్కకు నీళ్లు చాలకపోయినా మొక్క చనిపోతుంది, మొక్కకు నీళ్లు ఎక్కువైనా మొక్క చచ్చిపోతుంది. ఉప్పు శరీరానికి చాలకపోయినా అనర్థాలే, ఉప్పు ఎక్కువైనా అనర్థాలే. అందుకని ఎవరైతే సమాజానికి ఈ ఉప్పుని తినటం అలవాటు చేశారో ఆనాడే ఋషులు ఇలాంటి హెచ్చరికలు జారీ చేసి తగు జాగ్రత్తలు తీసుకోకపోతే ఆ ఉప్పే మీ ప్రాణం తీస్తుంది బాబు అని ఇంత దూరదృష్టితో ఋషులు మన సమాజంలో హెచ్చరిక చేయటం జరిగిందనమాట. అందుకని మనం అలాంటి వాటిని దృష్టిలో పెట్టుకుని ఉప్పు విషయంలో ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిదని మీ అందరికీ తెలియచేస్తూ తదుపరి కార్యక్రమంలో మరోసారి కలుసుకుందాం. అందరికీ సెలవు. నమస్కారం.